బాగున్నావా? కాని కానా. Right. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మరి మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా నీకు కలిపినాయా? రెండు కూడా మలుపులలో ఉన్నాయి.
ఇప్పుడు ఎడతా ఇంకా.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా సేద్యానికి? రై బాగున్నాయా? రైతులేనా వ్యాపారమా?
రైతు రైతు కరణి కరణి నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? కర కరణి వాసస్సులు, ఉరుకుందు పక్కన. ఏది మండలం దానికి?
కోతల మండలం.
కౌతాళం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
ఆంజనేయులు.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు ఇరవై ఏడు లాస్ట్ డెబ్బై ఒకటి. రైట్. చాలా బాగా వివరాలు కూడా చూస్తున్నారు. అన్ని జబర్దస్తేనా మరి. ఇప్పుడు మనము పెట్టినా ఒకటే ఉండాలి, ఆడ చూసినా ఒకటే ఉండాలి కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరగంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది. ఏం చెప్పినారు పెద్ద ఇది కాడి ఎద్దు? ఒకటే ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు.
యాభై ఎనిమిది చెప్పిన.
యాపక్క వస్తే గెలంలో ఇది నమస్తేనా? గెలంలో యాపక్క వస్తే సేద్యంలా కుడిపక్క గ్యారంటీనా?
భూపకపోతుంది.
మన పల్లె ఎక్కడి నుంచి వచ్చారు?
జంపాపురం.
జంపాపురం వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా, బసవరాజన్ గారు ఇది. ఎరా గెలం కట్టుకొని చూసుకోవచ్చు. వారి నెంబర్ కావాలంటే మీకు కింద టైటిల్లో ఇస్తాను, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.